PRC కమిషనర్ ని నియమించి IR ప్రకటించాలి మరియు డిఏలు సకాలంలో చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరిన APJAC Amaravati chairman Shri Bopparaju Venkateswarlu.
కనీసం PRC కమిషనర్ని ఈ రోజు కూడా ప్రభుత్వం నియమించలేదు. దీని మీద ఒక్క రూపాయి ఆర్థిక భారం కూడా మీ మీద లేదు కదా, ఎందుకు PRC కమిషన్ నియామకం ఆలస్యం చేస్తుంది అని ప్రతి ఉద్యోగి చర్చించుకుంటున్నాడు ఈ రోజున. ఎందుకు కారణం ఏం? దాని మీద ఖర్చు లేదు, రూపాయి వేరే ఇబ్బంది లేదు. కమిషన్ వేస్తారు, ఆయనతో ఆయన ఆరు నెలలు నడుపుతాడో సంవత్సరం నడుపుతాడో, మీరు తెచ్చి నివేదిక ఇవ్వమనేదాకా ఆయన నివేదిక ఇవ్వరు ప్రభుత్వం కోరేదాకా. మరి మీకు వచ్చే నష్టం ఏంటి? కాబట్టి PRC కమిషన్ని ఇక ఆలస్యం చేయొద్దని ప్రభుత్వాన్ని APJAC Amaravati పక్షాన కోరుతున్నాను. ప్రతి ఉద్యోగి మనోవేదన చెందుతున్నాడు. ఎందుకంటే ఇప్పటికే మేము రివర్స్ PRC తీసుకొని ఉన్నాం ఒకటి, రెండు ఇప్పటికే ఐఆర్ని అంటే ఇంటీరియం రిలీఫ్ PRC నివేదిక ఇచ్చే లోపు ప్రభుత్వం మాకు IR చెల్లిస్తుంది. ఆ ఐఆర్ని ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి, అంటే ఇవ్వాల్సిందైతే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి, కానీ దాదాపు ఒక సంవత్సరం నుంచి ఐఆర్ని కోల్పోయింది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. ఇది నష్టం కాదా? కాబట్టి కనీసం మీరు PRC కమిషన్ నియమించండి అని చెప్పి కోరుతున్నాం. మరొక ముఖ్యమైన అంశం డిఏలు. డిఏలు అనేది ప్రజలకు ఏమనుకుంటున్నారంటే ఇదేదో మా జీతాలు పెంచేదనుకుంటున్నారు. కాదు, ధరలకు అనుగుణంగా రూపాయి ఉన్న టమోటాలు రూపాయలు అయినప్పుడు, పది రూపాయలు కేజీ బియ్యం అయినప్పుడు పదిహేను రూపాయలు పెంచినప్పుడు, కందిపప్పు ఇరవై రూపాయలు ఉంటే పాతిక రూపాయలు చేస్తే ధరలకు అనుగుణంగా పెరిగేదే డిఏ. రూపాయి విలువ పడిపోతుంటే ఎంత మేరకు పడిపోద్దో అది ఒక శాతమా, రెండు శాతమా, మూడు శాతమా అని లెక్కగట్టి కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి తన పెన్షనర్లకి ఎప్పటికప్పుడు డిఏలు చెల్లిస్తుంటే మన ప్రభుత్వం ఎందుకు సకాలంలో డిఏలు చెల్లించలేకపోతున్నారు?